అందరికీ నమస్తే, welcome to my channel. ఈరోజు నేను అన్ని టిఫిన్స్లోకి సూపర్ కాంబినేషన్గా ఉండే పల్లీ చట్నీ చేస్తున్నాను. ఫస్ట్ పల్లీలని లో ఫ్లేమ్లో ఉంచుకొని దోరగా వేగించుకోవాలి. పల్లీలని ఈవెన్గా ఫ్రై అయ్యేలా కలుపుతూ వేగించుకోవాలి. ఈ విధంగా రంగు మారిన తర్వాత పల్లీలు తీసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పచ్చిమిర్చి వేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి, ఈవెన్గా ఫ్రై అయ్యేలా. అందులోనే కొత్తిమీర, కరివేపాకు, పుదీనా కూడా వేస్తున్నాను. ఎందుకంటే మా పిల్లలు తీసి పక్కన ఉంచుతారు, అందుకనే నేను మ్యాక్సిమం అన్ని మిక్సీలో వేయడానికి ట్రై చేస్తున్నాను. వీటిని కూడా లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఆయిల్లో ఫ్రై అయ్యాక అందులోనే పుట్నాలు కొన్ని వేసుకోవాలి. పల్లీలలో ఫిఫ్టీ పర్సెంట్ పుట్నాలు వేసుకోవాలి. వీటిని కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక తీసి పక్కన ఉంచుకోవాలి. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని తాలింపు వేసుకుందాము. తాలింపుకు ముందు ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసి కాస్త చిటపటలాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు వేగించి పక్కన ఉంచుకున్నాం కదా పల్లీలు, పచ్చిమిర్చి, పుట్నాలు, వాటిని మిక్సీ జార్లోకి తీసుకొని అల్లం, వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇష్టం లేని వాళ్ళు అల్లం స్కిప్ చేయొచ్చు, కానీ వెల్లుల్లి తప్పకుండా యాడ్ చేయండి, బాగుంటుంది. అలాగే జీలకర్ర కూడా వేసాను. ఇప్పుడు మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. చట్నీలో కొన్ని వాటర్ వేసి కలుపుకొని పోపులో వేసుకోవాలి. అంతే, మొత్తం కలుపుకొని ఎలాంటి టిఫిన్లోకైనా తింటే చాలా బాగుంటుంది.